మీరు వినే ఉంటారు, ట్రైన్ జర్నీ చేసేటప్పుడు కొన్ని స్టేషన్స్ని మార్గంలో టెర్మినల్ అని, జంక్షన్ అని, సెంట్రల్ స్టేషన్ అని అంటారు. వింటుంటాం మనం, పుస్తకాల్లో కూడా చదువుకున్నాం, అవునా? ఆ స్టేషన్స్ని ఇలాంటి పేర్లతో ఎందుకు పిలుస్తారు అని మీరు ఎప్పుడన్నా ఆలోచించారా? అసలు ఆ స్టేషన్స్కి ఆ నేమ్స్ ఎందుకు పెడతారు అంటే వాటి అర్థం ఏంటో తెలుసా? వీటిల్లో మూడు, ఒకటి టెర్మినల్, సెంట్రల్, జంక్షన్, అవునా? ముందు టెర్మినల్ అంటే ఏంటో తెలుసుకుందాం. టెర్మినల్, టెర్మినస్ అన్న ఒకటే. ట్రాక్ లేదా మార్గం ముగిసినప్పుడు స్టేషన్ను టెర్మినస్ లేదా టెర్మినల్ అంటారు. అంటే మనం రోడ్డు భాషలో మాట్లాడుకుంటే డెడ్ ఎండ్ అంటాం కదా, అలాంటి స్టేషన్స్ని టెర్మినల్ అంటారన్నమాట. టెర్మినల్ అంటే అర్థం ముగింపు అని, ఇది ముగింపు స్టేషన్ అని అర్థం. ఛత్రపతి శివాజీ టెర్మినల్, లోకమాన్య తిలక్ టెర్మినల్, ఇలాంటి వాటిని టెర్మినల్ అంటే వాటి తర్వాత ఆ స్టేషన్ డెడ్ ఎండ్ అనమాట. నెక్స్ట్ సెంట్రల్ అంటే ఏంటి? సెంట్రల్ స్టేషన్ అంటే నగరంలో అత్యంత రద్దీగా ఉండే అతి ముఖ్యమైన స్టేషన్ని సెంట్రల్ అని పిలుస్తారు. అంటే మన రోడ్డు భాషలో జంక్షన్ ఆ టైప్ అన్నమాట. అంటే చౌరస్తా, నాలుగు రోడ్ల కూడలి అంటాం కదా, దాన్నే సెంట్రల్ అంటాం అన్నమాట. అంటే ఇలాంటి స్టేషన్స్ చాలా పెద్దగా ఉంటాయి. ఇండియాలో 5 సెంట్రల్ స్టేషన్స్ ఉన్నాయి. ఒకటి Trivandrum central station, Mangaluru central station, Mumbai central station, Chennai central station, Kanpur central station. ఇంకా మూడవది జంక్షన్. జంక్షన్ అంటే ఏంటి? ఒక స్టేషన్ నుండి కనీసం 3 మార్గాలు వెళుతున్నట్లయితే ఆ స్టేషన్ను జంక్షన్ అంటారు. అంటే example Vijayawada junction, Salem junction, అలాగే బరేలీ జంక్షన్. ఈ టైప్స్ని రైల్వే వివిధ భాషల్లో వాళ్ళకు అనువుగా ఉండే మార్గాలని ఇలా పేర్లు పెట్టుకుంటారనమాట. అంటే ఒకటి టెర్మినల్, రెండోది సెంట్రల్, మూడోది జంక్షన్. మీరు కూడా గమనించండి, మీరు ఈసారి ట్రైన్ జర్నీ ప్రయాణంలో ఉన్నప్పుడు Vijayawada junction, Secunderabad station, Chhatrapati Shiva